యూట్యూబ్ వాడు స్ట్రైక్ వేసి ఆ అకౌంట్లు బ్యాక్ చేసేవారు. మా ఇంటి పక్కన మా ఫ్రెండ్స్ కూడా, "ఇంకేం చేస్తావులే, నువ్వు ఎన్ని పెట్టినా ఈ అకౌంట్లు పోతాయి, నువ్వు ముందుకు వెళ్ళలేవు" అని చాలామంది అవమానించారు. కానీ నాలో కసి పెరిగింది. ఏయైనా చేస్తాను, ముందుకు వెళ్తాను, ఒకటి అనుకుంటే మనం అది సాధించే వరకు వదిలిపెట్టను అనుకొని ముందుకెళ్ళాను, సాధించాను. నాకు 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. అంటాం కొద్దిగా రావట్లేదు కానీ ఇది మాత్రం నిజం. నేను ఈ రోజు చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఒక్కడినే వీడియోలు ఒక్కడినే పెట్టుకుంటున్నాను, అప్లోడ్ కూడా ఒక్కడినే చేసుకుంటున్నాను. నాకు ఎలాగో ఎట్టడం రాదు, వీడియోలు తీస్తాం రాదు, అది ఎడిటింగ్ చేస్తాం కూడా రాదు నాకు. కానీ యూట్యూబ్ చేయాలని కసి పెరిగింది. చాలామంది వ్యూస్ వీడియోలు పెడుతున్నారు, వస్తున్నాయి, మనకెందుకు రావు, ఏ మనం పెడితే రావా అని కసితో చేశాను. కానీ వచ్చినాయి, ఇవాళ సాధించాను. కానీ పవన్ కళ్యాణ్ అన్నాడు కదా, పవన్ కళ్యాణ్ ఒకసారి ఓడిపోయాడు, 5 సంవత్సరాల వరకు ప్రజల్లో తిరిగాడు, ఆ తర్వాత 23కి 23 కొట్టాడు కదా. అలాగే ఒక్కసారి రెండుసార్లు ట్రై చేస్తే సరిపోదు, ఒక్కసారి అనుకుంటే అది సాధించే వరకు వదిలిపెట్టకూడదు. నేనంతే, సాధించే వరకు వదిలిపెట్టలే. వాళ్ళు ఏది అన్నారు, వీళ్ళు ఏది అన్నారు మనకు సంబంధం లేదు. మనం అనుకునేది మాత్రం ముందుకు తీసుకెళ్తే ఏదైనా అనుకునేది సాధిస్తాం. నేను సైకిల్ షాపులో చేస్తాను, నాకు డబ్బులు వస్తాయి, ఇంటికి వెళ్తాను, మళ్ళీ వస్తాను, పొద్దు మళ్ళీ సైకిల్ షాప్కి వెళ్తాను. అలాగా నా రొటీన్. కానీ వీడియోలు చేయాలి అని ఆడ ఒక ఫ్రెండ్ అన్నాడు, నువ్వు చేయలేవరా అన్నాడు. అందుకే నాకు కసి పెరిగింది, చేశాను, ఫలితం వచ్చింది, ఇవాళ సక్సెస్ అయ్యాను. నాకు 1000 మంది చాలు, సబ్స్క్రైబర్లు చాలు, ఇంకంతమంది నాకు వద్దు. ఇవాళ మాత్రం ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇంకా ముందు నుంచి చేస్తాను చేస్తాను తెలియదు కానీ ఇవాళ మాత్రం సంతోషం, ఆనందం ఇంకా పొంగిపోతుంది. ఏదైనా అనుకుంటే సాధిస్తాం. ఇప్పుడు తెలిసి వచ్చింది నాకు. నేను ఇక్కడి నుంచి వీడియోలు ఒకటో రెండో మూడో పెడతాను అంతే. కానీ నీ ఇవాళ సాధించాను, అది చాలు నాకు, సరిపోద్ది. నా అభిమాని పవర్ స్టార్. నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్తోనే ఉంటా, అది మాత్రం పక్కా. జై పవర్ స్టార్.